హలో అందరికీ, ఈరోజు మా అమ్మ అయితే ఇంట్లో జీరా రైస్ ప్రిపేర్ చేశారనమాట. మా ఇంట్లో అందరికీ జీరా రైస్ అంటే చాలా ఇష్టం. మా తమ్ముడు కూడా చాలా ఇష్టంగా తింటాడనమాట. ఎప్పుడైనా మా ఇంట్లో వెజిటేబుల్స్ అవి లేనప్పుడు మా అమ్మ అయితే ఇలా చేస్తారు. కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మార్కెట్ నుండి కూరగాయలు అయితే తీసుకురాలేదనమాట. ఇంట్లో కూరగాయలు ఏం లేవని చెప్పి మా అమ్మ అయితే ఇలా ప్రిపేర్ చేసేసారు. కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మా తమ్ముడు కూడా చాలా ఇష్టంగానే తింటాడు. ఫస్ట్ మా అమ్మ అయితే ఇక్కడ జీలకర్ర పౌడర్ చేద్దామని చెప్పి జీలకర్రను వేగిస్తున్నారు. ఇది మొత్తం ఇప్పుడు ప్రిపేర్ చేసే జీరా రైస్లోకి కాదు, నార్మల్గా మా అమ్మ జీలకర్ర పౌడర్ చేసేసి ఒక బాక్స్లో వేసుకుని ఉంచుకుంటారు. అవి కర్రీస్లోను ఎప్పుడైనా ఇలా జీరా రైస్ చేయాలన్నా ఫ్రైడ్ రైస్ అలాంటివి ఏమైనా చేయాలన్నా అందులోకి యూజ్ చేస్తారు. ఒకేసారి ఇలా జీలకర్ర పౌడరు, ధనియాల పౌడర్ కూడా చేసి పెట్టేసుకుంటారు. ఎప్పుడైనా కర్రీస్లో కావాలంటే వెంటనే తీసుకుని వేసుకోవచ్చు. తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకొని జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే జీరా రైస్ కదా. అలాగే ఉంటే కొన్ని జీడిపప్పులు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. మా అమ్మ అయితే కొంచెం జీడిపప్పు వేశారు. జీడిపప్పు వేయడం వల్ల ఏంటంటే మనం తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ బాగుంటుంది. వీటన్నిటిని కూడా ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. మొత్తం ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేగించుకోవాలి. మా అమ్మ అయితే ఇంట్లో ఎక్కువ వామ్ రైస్ కూడా ప్రిపేర్ చేస్తుంటారు. వామ్ రైస్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేయాలి. జీలకర్ర ప్లేస్లో వామ్ వేసుకోవాలి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కూడా పోతాయి. తర్వాత 2 లవంగాలు, కొన్ని అనాస పువ్వు కూడా వేసుకోవాలి. జీలకర్ర రైస్ తినడం వల్ల కూడా డైజెషన్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఉండవు, గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తం వేగించుకోవాలి. వామ్ రైస్, జీరా రైస్ అప్పుడప్పుడు తింటూ ఉండాలి. కనీసం వీక్లీ వన్స్ అయినా తినాలి. అలా తినడం వల్ల మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఉండవు, గ్యాస్ ప్రాబ్లమ్స్ అలాంటివి. ఈ మధ్య చిన్నపిల్లలని లేదు, పెద్దవాళ్ళకని లేదు, ప్రతి ఒక్కరికి గ్యాస్ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతున్నాయి కదా. ఇలా వీక్లీ వన్స్ అయినా చేసుకొని తింటే అలాంటివి ఏమి ఉండవు. బయట బిర్యానీలు, ఫాస్ట్ ఫుడ్ అవి తినే కంటే ఇలా ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం కారం, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసేసుకోవాలి. జీలకర్ర పౌడర్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే జీలకర్ర రైస్ కదా, 2 స్పూన్స్ వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా నీట్గా కలిపేసుకుని మనం ఎంత క్వాంటిటీలో అయితే చేసుకోవాలనుకుంటున్నామో అంత క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకున్న రైస్ని ఇందులో వేసేసుకుని మొత్తం కలిపేసుకోవడమే. మా అమ్మ అయితే మా ఇంట్లో అందరికీ చేస్తున్నారు. అలా మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి రైస్ వేసుకుని మొత్తం అంతా నీట్గా కలిపేసుకోవాలి. వేడివేడిగా తింటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నాకైతే జీలకర్ర రైస్ అంటే చాలా ఇష్టం. వాము రైస్ కూడా చాలా బాగా చేస్తారు మా అమ్మ. మీలో ఎంతమందికి జీలకర్ర రైస్ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా వాము రైస్, జీలకర్ర రైస్ తిన్నారో లేదో కూడా కామెంట్ చేయండి. జీలకర్ర రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. మా తమ్ముడు స్కూల్ కదా, మా అమ్మ మార్నింగే ప్రిపేర్ చేసి వాడికి బాక్స్ కూడా పెట్టేశారు. మా తమ్ముడికి అయితే జీలకర్ర రైస్ అంటే చాలా ఇష్టం. వాము రైస్ అన్నా కూడా చాలా ఇష్టంగానే తింటాడు. తర్వాత మేము అందరం కలిసి తినేస్తున్నాము. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ప్లీజ్ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.